రాజకీయ కక్ష సాధింపుతో తన తండ్రి రామరాజుపై అక్రమ కేసు బనాయించారంటూ వైసీపీ నాయకుడు నర్సాపురం పార్లమెంట్ పరిశీలికులు ముదునూరి మురళీ కృష్ణం రాజు ఆవేదన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా కాకినాడ జిల్లా ప్రద్దిపాడు మండలం ధర్మవరంలో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులకు తెరలేపుతూ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని సంస్కృతి తీసుకువస్తోందని మండిపడ్డారు ఎనభై ఆరు సంవత్సరాల వయసు ఉన్న నా తండ్రి ముదునూరి రామరాజుపై ఎంపీడివో కుమార్ బాబు అధికార పార్టీ అండదండలతో అక్రమంగా కేసులు పెట్టించారని ఆరోపించారు రాజకీయాలకు సంబంధం లేని తన తండ్రి రామరాజుపై రాజకీయ కక్షలో భాగంగానే మహిళా పోలీసులతో అసభ్యంగా ప్రవర్తించారంటూ అక్రమ కేసు పెట్టారని ఆరోపించారు ఈ ఘటనపై జిల్లా స్థాయి అధికారులతో కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి అక్రమ కేసుకు పాల్పడిన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు తన తండ్రి మానసిక క్షోభకి గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు అనంతరం ముదునూరి మురళీ కృష్ణం కు మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి ఎంపీపీ గోళ కాంతి సుధాకర్ హాజరై మీడియాతో మాట్లాడుతూ ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్న ముదునూరి రామరాజుపై సభ్య సమాజం తలదించుకునేలా అక్రమంగా కేసు పెట్టడం బాధాకరమని ఈ ఘటనకు బాధ్యుడైన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఆగ మేఘాలపై కేసు నమోదు చేసిన పోలీసుల తీరును వారు తప్పుబట్టారు మ్యూస్ వ్యాప్తంగా బారి ఎత్తున వైసీపీ శ్రేణులు హాజరై మురళీ కృష్ణం రాజ్ కి మద్దతుగా నిలిచారు సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియం మిత్రులు అందరికీ కూడా ఇక్కడ మీ అందరికి కూడా పేరు కూడా ధన్యవాదాలు చేస్తున్నారు ఇక్కడ మీ అందరిని తిరగడానికి ఒక కారణం ఉంది ప్రయాణ కారణం మొన్న ఒకటో తారీఖు నాడు ధర్మవరం గ్రామంలో ఇలా మా నివాసంలో ఒక వ్యక్తి ఒక మహిళని లోపలికి స్వరబడి మా నాన్నగారు కిందన కూర్చుంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోయి బయటికి వెళ్ళి నన్ను అసభ్యకరంగా ప్రవర్తించారు నన్ను దూషించారు అని చెప్పి పట్టిపాడు ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది అక్కడ ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమం చేసి ఒక ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఆయన ఆయన బట్టలు ఆయన వేసుకోలేరు ఆయనకు బట్టలు పొద్దున్న సత్తమే వేసి బయట తీసుకొచ్చి కూర్చోబెడతాం లోపల కూర్చోబెట్టి ఆయన భోజనం కూడా చేయలేరు తో కలిపి పొద్దున్న టిఫిన్ తో కలిపి పట్టిందాం మధ్యాహ్నం భోజనం కూడా గ్లాస్తో పట్టిందాం సాయంత్రం కూడా అదే పరిస్థితి అలాంటి వ్యక్తి మీద ఒక దారుణమైనటువంటి ఆరోపణ సమాజం సిద్ధపడే విధంగా ఆరోపణలు చేసి ఈ కూటమి ప్రభుత్వంలో వెనకాలండి ఒక ఎంపీడీతో అత్యుత్సోహంగా ఈ కార్యక్రమం చేయడం మానసికంగా కూడా ఎంతో గౌరవంగా బతుకున్నటువంటి వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల్లో రాజకీయాలు తెలియదు ఆయనకి ఏమైనటువంటి తెలియదు ఒక్క చిన్న ఘర్షణ మాట్లాడటం తెలియదు తప్పుడు మాటలు మాట్లాడటం తెలియదు అందరూ కూడా ఎంక్వైరీ చేయొచ్చు అలాంటి వ్యక్తి మీద ఎంతో గౌరవంగా బతుకున్నటువంటి వ్యక్తి మీద సమాజం అంతా సిగ్గు సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా ఎంత నీచానికి దిగజారి ఎన్పిడిఓ ఒక మండల అభివృద్ధి అధికారి అయ్యే నుండి అతను చాలా నీచంగా వ్యవహరించాడు మండల ఆఫీసులో ఈ ఎవరైతే మహిళలు ఉన్నారో మీరు వెంటనే కలెక్టర్ గారికి పెట్టడం ఎస్ఈ గారికి పెట్టడం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఏంటి ఏం జరిగింది ఆ ఇంటికి నువ్వు అక్రమంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఇంటికి వచ్చింది ఆ లోపలకు నువ్వు ఎందుకెళ్ళవు ఆయన పెన్షన్ తీసుకుంటున్నారా ఎప్పుడన్నా ఇంట్లో పెన్షన్ ఎవరికైనా ఇచ్చేవా ఆయన మీద బోలు ఆస్తులు ఉన్నాయి సంతోషంగా బతుకుతున్నారు గౌరవంగా బతుకుతున్నారు ఒక వ్యక్తి నీకు ఎవరు పరమించారు నీకు ఎంపీఓకి ఎంపీరియోకి పరమాయిస్తే ఒక ఎస్టీ మహిళని కొత్తగా ప్లాన్ చేసి తీసుకొచ్చి లోపలికి కాంపౌండ్ లోపలికి బిల్డింగ్ లోపలికి తీసుకొచ్చి ఆయన మీద జీవితాంతం కూడా ఎంతో గౌరవంగా పెట్టుకునేటువంటి వ్యక్తి మీద సిగ్గు లేకుండా కూడా కంప్లైంట్ ఇప్పించి ఎక్కడ వేరే చేస్తుంది ఈ సమాజం ఎలా పడుతుంది ఈ కూట ప్రభుత్వం ఇదే చేయమన్నా నిన్ను ఎవరిని మెప్పు పొందడానికి ఎవరై ఎవరి దగ్గర నువ్వు మెప్పు పొందడానికి పనిచేసేవని నువ్వు ఇటుపక్క ఆలోచించవలసిన అవసరం లేదా ఒక గౌరవంగా బతికినటువంటి కుటుంబం ఏంటి ఆయన అలాంటి వ్యక్త ఆ అమ్మాయికి ఎందుకు జరిగింది ఆ వయసు అంతా ఎందుకు లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది ఏదైనా పెన్షన్ తీసుకుంటున్నారా ఎందుకు వెళ్ళు నువ్వు అని ఆయన అడగడం జరిగిందా నువ్వు నువ్వు అధికారంలో లేవు గనక ఆపోజిషన్లన్న పెట్టుకుంటే తప్పుడు కేసులు పెడితే కూడా సమాజం మెప్పు పొంది లేదా కొంత నన్నీలాగా చేయాలి ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళు బతితారో తెలియదు తెల్లారి జాము ఐదు గంటల నుంచి మందులు వేయాలి కార్డీ ఇబ్బంది ఉంది షుగర్ ఉంది షుగర్ ఉంది బీపీ ఉంది అన్ని రకాల వ్యాధులతో మోషన్ కూడా ఆయన పంచులో అయిపోతుంటాయి మేము ఆడుతూ ఉంటాం అలాంటి వ్యక్తి నిలిచేటప్పుడు మీరు చూడరు కానీ రెండు మూడు నిమిషాలు పడుతుంది కూర్చుంట్లో రెండు మూడు నిమిషాలు పడుతుంది అలా కొంచెం చేతుంటే కానీ నల్లాని పరిస్థితి అలాంటి వ్యక్తి మీద కేసు పెట్టే దానికి సిగ్గులేదా అని అడుగుతున్నాం నువ్వు ఎంప్లాయీవా రాజకీయ నాయకుడువా ఎందుకు ఇలాంటి తప్పుడు పనులకు నువ్వు ఎదిగారు నువ్వు ఒక మండల అభివృద్ధి అధికారు అయ్యండి ఒక గౌరవ అధికేయుల మీద కనీసం వన్ సైడ్ వెళ్ళిపోతావా దేని గురించి ఎవరు పంపేది నువ్వు ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కానివ్వండి ఎస్పీ గారు కానివ్వండి వీళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి అధికారిని నియమించి దీని మీద సమగ్ర నివేదిక తెప్పించాలని ఎన్డివన్ సస్పెండ్ చేయాలని ఇలాంటి పరిస్థితి ఒక గౌరవంగా బతికే వారికి ఎవరికి కూడా మాకు జరిగినటువంటి ఇబ్బంది ఎవరికి జరగకూడదు అని మీ అందరి ద్వారా కూడా గౌరవ జిల్లా కోరుతా ఉన్నా అయితే ఇక్కడ జరిగిన విషయం అందరికీ తెలిసిందే కాకపోతే ఏంటంటే విషయాన్ని బాగా పరిశీలిస్తే ఒక ఎనభై ఆరు సంవత్సరంటువంటి ఒక వ్యక్తి దగ్గరికి అంటే ఎనభై ఆరు సంవత్సరం వచ్చాయంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కర్లేదు అట్టు ఈ కేసు ఫైల్ చేయడం అనేటువంటిది ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేయడానికి కంప్లైంట్ ఇస్తే సుమారు నాలుగు రోజులు ఐదు రోజులు వారం రోజులు కూడా తీసుకున్న టైం ఉంది కట్టలేని పరిస్థితి కేసు కట్టలేని పరిస్థితులు కూడా ఉన్నాయి అటువంటిది ఆగమేఘాల మేగా ఒక రోజు గడవక ముందే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగిందంటే ఇందులో పెద్ద కుట్రకోణం కనపడుతుంది అనేటువంటి విషయం బాగా పరిశీలించాలి మీడియా మిత్రులందరికీ నేను సర్విస్తున్నాను థ్యాంక్ యూ వెరీ జయ వారే చెప్తున్నారు కమిటీ చేయొచ్చు కమిటీ కూడా అవసరం సరే చేయండి కానీ నిజం నిర్ధారణ అయినప్పుడు మాత్రం కంపల్సరీగా ఎంపీ సస్పెండ్ చేస్తారా చేయాలి చేయకపోతే గవర్నమెంట్ ప్రభుత్వానికి నష్టం అది అది చాలా తప్పుడు ప్రసారం ఇది చాలా తప్పుడు ప్రసారం మహానుభావుడు అయినా దేవుళ్ళ కూర్చున్నారు అక్కడ ఆయన వయసుకి మన గౌరవం ఇవ్వాలి అలాంటి వ్యక్తి చేయబట్టుకున్నాడు మనీ మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడైతే ఆయన మాట్లాడలేకపోతున్నారు ఇప్పుడు అసలు ఇదైతే మేము పూర్తిగా మా పార్టీ తరఫు నుంచి మరి అధిష్టానం నుంచి కూడా మాట్లాడుతూనే ఉన్నారు సార్ ఇదైతే ఎంతవరకు ఏందరూ లేదు అసలు తెలిసిన వెంటనే అందరూ ఆ ముందు కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వం అంతా ఆడుకుందామనే ఉద్దేశంలో అయితే ఎవరూ లేరు ఇప్పుడు వరకు మేము కూడా ఇప్పుడు జాగ్రత్తగానే మాట్లాడుతున్నాం జాగ్రత్త అంటే తప్పు లేనిది ఎందుకు తప్పును సృష్టించారు పెద్ద ఎందుకు పరువు తీయడానికి మీరు ఈ కుటుంబం పట్ల వ్యక్తిగత కక్ష లేదా రాజకీయ కక్ష అనేది తేల్చాలి అలాగే దీనికి కార్యకులైనటువంటి ఎంపీడీ గారిని ఆయన ఎంక్వైరీ చేయకుండా ఇష్టానుసారంగా బయటకు మాట్లాడడం అనేది చాలా పొరపాటుగా మేము భావిస్తున్నాం కాబట్టి వారికి